నిన్న జరిగినటువంటి కాంగ్రెస్ నాయకుల ప్రెస్ మీటు ఏ విధంగా ఉందంటే, ఆ యొక్క ప్రెస్ మీటును చూస్తే ఎమ్మెల్యే గారి మెప్పు కోసము కాంగ్రెస్ లీడర్లు, చోటమోట లీడర్లు, నాయకులు మాట్లాడినటువంటి తీరు ఎమ్మెల్యే గారి మెప్పు కోసము, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మెప్పు కోసం మాట్లాడిరే తప్ప ఈ ప్రాంత అభివృద్ధి గురించి మాట్లాడలే. ఆచారన్న గారు సాకిబండ తండా గిరిజనులు, అక్కడ ఉన్నటువంటి గిరిజనుల రైతులు వాళ్లకు అన్యాయం జరుగుతుంటే వాళ్ళ పచ్చని పొలాలల్లా రోడ్లు వేస్తున్నారు, మాకు ఇబ్బంది జరుగుతుంది, గిరిజన రైతులందరికీ కూడా పంట పండించే వాళ్ళందరికీ కూడా ఇబ్బంది జరుగుతుంది, మా భూములు పోయేటువంటి పరిస్థితి ఉన్నాయని మొర పెట్టుకుంటే వాళ్ళ విజ్ఞప్తికి సాకిబండ తండకు సందర్శించనీకే వెళ్తే, వాళ్ళ గోడు విననీకే వెళ్తే, వాళ్ళ రైతుల యొక్క పొలాలు గ్రీన్ఫీల్డ్ రోడ్ కింద పోతున్నాయని వాళ్ళ మొర విననీకే పోతుంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే గ్రీన్ఫీల్డ్ రోడ్డు ఇక్కడి నుంచి ఏ విధంగా వస్తుంది ప్రజలకు వివరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్తే, ఏ ఎక్కడి నుంచి ఎక్కడ పోతుంది, దీనికి కొనలేదు మొనలేదు, దాని ప్రణాళిక ఏంది, మూడు వందల ఫీట్ల రోడ్డు కొత్తగా నిర్మాణం చేయనీకే ఇది రియల్ ఎస్టేట్ దందల కోసం చేస్తుర్రా, ప్రజా అవసరాల కోసం చేస్తుర్రా, ఫ్యాక్టరీల కోసం చేస్తుర్రా, అభివృద్ధి కోసం చేస్తుర్రా అనేటువంటి ప్రశ్నలు లేవనెత్తితే కాంగ్రెస్ నాయకులకు మరి అభివృద్ధికి అడ్డుపడ్డామని చెప్పేసేసి ఒకటే వర్రుతా ఉన్నారు ఈరోజు. నేను అడుగుతా ఉన్నాను, అయ్యా ఏడ మీరు అభివృద్ధి చేస్తే అడ్డుపడ్డాడు మా నాయకుడు, ఎక్కడ నిధులు తెస్తే అడ్డుపడ్డాడు మీ నాయకుడు? మా నాయకుడు ఎక్కడ అడ్డుపడలే. మీరు తెచ్చినటువంటి పనులను చెయ్యర్రి, ఫస్ట్ చేసి చూపించుర్రి, చూపిస్తలేరు. గిరిజనులకు అన్యాయం జరుగుతుందని చెప్పి రైతులు అక్కడ మొరపెట్టుకుంటే పోవడం జరిగింది. అధికారం లేనప్పుడు ఫార్మాసిటీ కోసం భూములను రైతులు ఇవ్వద్దని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్రంలో ఎట్లా ఉంది? కొడంగల్ల లగచర్ల సంఘటన చూసినాం మొన్న. ఈరోజు సాకిబండ తండ గిరిజనుల యొక్క రైతుల మీద అరాచకాలను, వాళ్ళ భూములను గుంజుకోనికే చేస్తున్నటువంటి ప్రయత్నాలకు వాళ్లకు మద్దతు తెలపనీకే, వాళ్ళకు అన్యాయం జరగకుండా వాళ్ళని కాపాడనీకే వాళ్ళ కోసం పోతే కాంగ్రెస్ నాయకులు ఇవాళ ఇష్టం వచ్చినట్టే ఎగురుతున్నారు. ఓ హద్దు లేదు, పద్దు లేదు.
మళ్ళీ చేస్తాం, మళ్ళీ మళ్ళీ చేస్తాం.
వాళ్ళ యొక్క విజ్ఞతకు వదిలేస్తున్నాం. ఈరోజు మీరు మాట్లాడినటువంటి మాటలు మీ స్థాయికి మించి మాట్లాడుతున్నారు.
మీకు అవగాహన రాహిత్యం లేదు. మీకు ఏ విధమైనటువంటి అవగాహన ఉంది ఈరోజు? మీకు అవగాహన ఉంటే అభివృద్ధి పైన, ఆమనగల్ అభివృద్ధి పైన ఈరోజు ఆచార్య గారిని విమర్శించడం కాదు, ఆమనగల్ అభివృద్ధి పైన మాట్లాడుర్రి. ఈరోజు ఆమనగల్లో ఉన్నటువంటి పరిస్థితులల్లా కాలేజీకి అడ్డుపడుతున్నామని మాట్లాడుతుర్రు. కాలేజీకి ఎన్ని సంవత్సరాల నుంచి కాలేజీ సమస్య ఏంది, అక్కడ రైతులు ఆ కాలేజీ ఉన్నటువంటి ల్యాండ్ హోల్డర్లు కేసినటువంటి సమ కేసులు వేస్తే ఏ విధంగా ఉంది, ఒక్కనాడైనా కూసబెట్టి గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరైనా కూసబెట్టి మాట్లాడి పరిష్కారానికి వచ్చిర్రా? ఒక్కనాడు రారు, ఒక్కనాడు చేయలేదు. పదిసారి గెలిచినటువంటి ఎమ్మెల్యే దాని గురించే మాట్లాడతారు, కానీ ఒక్కసారి పరిష్కార దిశగా రాలేదు. మీరు పరిష్కారం చేసేటట్టుండి వస్తే మేమైనా అడ్డుపడితే దాని గురించి చెప్పాలి. ఈరోజు మేము చెప్తున్నాం, వాస్తవంగా ఎక్కడ భారతీయ జనతా పార్టీ కానీ మా నాయకుడు కానీ గిరిజనులకు అన్యాయం జరిగితే, ఆ రైతాంగానికి అన్యాయం జరిగితే ఊరుకునేది లేదు. కాంగ్రెస్ పార్టీ అయినా సరే ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ అన్యాయం చేస్తే వాళ్ళకు ఊరుకునేది లేదు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేస్తే మీ పార్టీని ఊరుకునేది లేదు. అరే నాయనా, ఆరు సార్లు ఓడిపోయినారు అని మాట్లాడుతుర్రు. ఓటమి ఏ విధంగా గెలిచిరో పోయినసారి మీకు తెలియదా? మాట్లాడినటువంటి నాయకుడి ఇవాళ టోల్ గేట్ దగ్గర నీ బండ్ల డబ్బులు ఎన్ని దొరికినాయి, పోలీసు వాళ్ళు ఎన్ని డబ్బులు పట్టుకుర్రు ఎన్నికలప్పుడు, నీ వెహికల్ మాట్లాడినటువంటి నాయకుడు నీకు తెలియదా? కాంగ్రెస్ పార్టీ పైసలు పైసలు వంచి ఈరోజు గెలిచి ఈరోజు మీరు అక్రమాల గురించి మాట్లాడతారా? మీరు అభివృద్ధి గురించి మాట్లాడతారా? పైసలు డబ్బులు విపరీతంగా ఖర్చు పెట్టి గెలిచి ఈరోజు మాట్లాడేటువంటి హక్కు ఉన్నదా మీకు? ప్రజల నాయకుడు ఆరు సంవత్సరాలైనా అరవై సంవత్సరాలైనా పోరాడుతుంటూ ప్రజల కోసం పోరాడుతున్నాడు. ఆరు సార్లు ఓడినా ఒకటే పార్టీని పట్టుకొని ఉన్నాడు. మీలాగా రోజుకో పార్టీ, పూటకో పార్టీ, పూటకో జెండా, మీ అవసరాని కోసం పార్టీలు మారుస్తూ ఒత్తాసు వలుకుతూ వాళ్ళ మెప్పు కోసం, వాళ్ళ యొక్క అధినాయకత్వం మెప్పు కోసం ఏ పార్టీ అధికారంలోకి వచ్చినట్టే ముందుగానే పసిగట్టి ఆ పార్టీలకు పోవడం. నిలబడ్డటువంటి ఎమ్మెల్యే ఆ కాంగ్రెస్ పార్టీ ప్రతిసారి ఇంకొకరికి టికెట్ ఇస్తుంది, ఎందుకంటే ఇక్కడ పని చేయలేదు కాబట్టి. పనికి మాలినోళ్ళు అని మాట్లాడితే పనికి మాలినోళ్ళు కాకపోతే మరి ఏ విధంగా ఉంటుంది? అభివృద్ధి అయినప్పుడు పనికి మాలిన విషయమే అవుతుంది. పనికి మాలిన కాకపోతే ఎట్లయితుంది? పనికి అక్కర రానప్పుడు పనికి మాలిన వ్యవహారమే అవుతుంది. ఈవేళ చూస్తున్న ఆమన్గల్ మార్కెట్లో వ్యాపారం నడిచేటువంటి పరిస్థితి లేదు. ఒక ఆర్టీ ఆర్టీఓ ఆఫీస్ని ఇక్కడ తీసుకురండి మీకు శాతనైతే, ఒక ఆర్టీఏ ఆఫీస్ని తీసుకురండి ఇక్కడ శాతనైతే. ఆర్టీఏ ఆఫీస్ ఇవాళ ఎవరి పుణ్యం షాద్ నగర్లో పోయింది. కొంతమందికి ఇబ్రాహీంపట్నం పోయినాం, కొంతమంది ఆర్టీఏకు వెహికల్స్ ఏవైతున్నాయో ట్యాక్స్ ప్లేట్లు ఉన్నవి మణికొండ అవతల పెట్టిర్రు, అది తీసుకురండి ఇక్కడ మీరు శాతనైతే. సబ్ రిజిస్టర్ కార్యాలయం తీసుకురండి, ఆర్అండ్బి డిప్యూటీ ఆఫీస్ తీసుకురండి, షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేస్తున్నారు, మేము తీసుకొస్తే పర్మిషన్ తీసుకొస్తే అడ్డుపడ్డారు మీరు.
ప్రతిదానికి అడ్డుపడ్డది మీరు. అభివృద్ధి చేత కాకుండా అభివృద్ధి గురించి మాట్లాడతామని మాట్లాడతారు. మినీ ట్యాంక్ బండ్ అంటున్నారు. మినీ ట్యాంక్ బండ్కు నేను జెడ్పీటీసీ ఉన్నప్పుడే ఐదు కోట్ల ఎనభై ఆరు లక్షలు శాంక్షన్ అయినాయి. పోయిన ప్రభుత్వం దానికి నిధులు విడుదల చేయలే, ఈ ప్రభుత్వం విడుదల చేయలే. అభివృద్ధిని అడ్డుకుంటామంటారు. మీరు తెచ్చిందేడా అభివృద్ధిని?